Devara cinema release date change అట. మొత్తానికి షాక్ లో ఉన్నారు ఫ్యాన్స్. దేవరా సినిమాకి సంబంధించిన రిలీజ్ డేట్ మరి చేంజ్ అయిపోయిందంటూ చెప్తున్నారు. సో ప్రస్తుతం యంగ్ టైగర్ ntr దేవరా సినిమాకి సంబంధించి అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి ఈ టైంలో దేవరా మరి సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ఫిక్స్ అన్నారు. సో ntr ఫ్యాన్స్కి ఎప్పుడెప్పుడైతే వస్తుందా అని ఎదురు చూస్తున్న ఈ టైంలో దేవరకి సంబంధించినటువంటి మరి సెకండ్ సింగిల్ ఇప్పటికే హీట్ పుట్టించేసింది. అలాంటి టైంలో దేవర సినిమాకి సంబంధించిన డేట్ని మళ్ళీ మారిపోయింది అంటూ చెప్తున్నారు. అయితే దీని గురించి ఇంకా కన్ఫర్మేషన్ అయితే రాలేదు. సైఫ్ అలీ ఖాన్ నెగిటివ్ రోల్లో కనిపిస్తూ జాన్వీ కపూర్ హీరోయిన్గా ఎంట్రీ ఇస్తున్న ఈ సినిమాలో సో దేవర దాదాపు పాన్ ఇండియా అన్ని భాషల్లోనూ రాబోతోంది. సో ఇప్పటికే ఓవర్సీస్ రైట్ దక్కించుకున్న పలు డిస్ట్రిబ్యూషన్ సంస్థలు పోటీలోకి నిలవగా బేరసారాల తర్వాత మరియు భారీగా అయితే ఇప్పుడు నిలబడినట్టుగా తెలుస్తోంది. యుఎస్లో ప్రత్యంగిర సినిమాస్, హంసిని ఎంటర్టైన్మెంట్ సంయుక్తంగా వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నారట. సో మొత్తానికి సూర్యదేవర నాగవంశీ అయితే సో థియరిటికల్ తెలుగు రాష్ట్రాలకి సంబంధించి భారీ ధరకే కొనుగోలు చేసినట్టుగా తెలుస్తోంది. సో ఫైనల్గా సినిమా రిలీజ్ డేట్ ప్రస్తుతానికి సెప్టెంబర్ ఇరవై ఏడునే అంటున్నారు. కానీ మార్చే అవకాశాలు లేకపోలేదు అనే టాక్ కూడా వినిపిస్తోంది. కాబట్టి ఈ విషయంపై మరి టీం క్లారిటీ ఇస్తే బాగుంటుందనేది అభిప్రాయం. కాబట్టి అభిమానులు కూడా ఎంతో ఎక్సైటెడ్గా ఎదురు చూస్తున్నారు. సో దేవర సినిమాలో ఇప్పటికే ntr యొక్క రఫ్ లుక్ని చూసి అందరికీ ఎదురు చూస్తున్నటువంటి ఈ టైంలో ఇప్పటికే వచ్చేసినటువంటి ఫియర్ సాంగ్ చుట్టమల్లే చుట్టేసింది రెండు కూడా అద్భుతమైనటువంటి హిట్ అయింది. అయితే ఏ రిలీజ్ అయినా చూసిన ప్రేక్షకులు వావ్ అనిపించేలా చేయడం దేవరని చూసే నేర్చుకోవాలి. సో ఇంకొక నలభై రోజులు ఆగండి, థియేటర్లో దేవర హంట్ ఎలా ఉంటుందో చూపిస్తా ఉంటున్నారు మేకర్స్. సో మొత్తానికి ఇప్పుడు మరొక సినిమాకి సంబంధించిన అప్డేట్ వస్తుంది. అదే మరి ఎప్పుడెప్పుడు రిలీజ్ డేట్ని కన్ఫర్మ్ చేస్తారని ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్.